దైవ మర్మములు. సహోదరు భక్త సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. అక్టోబర్ రెండు. ఈరోజు వాక్య భాగము, నేను మిమ్మును లోకములో నుండి ఏర్పరచుకొంటిని. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క నిజమైన స్నేహితులుగా ఉండుటకు మనము పాత స్నేహముల నుండి విడిపించబడవలెను. మనము పాత స్నేహము నుండి, ఐక్యతల నుండి, సంబంధముల నుండి సంపూర్ణముగా తెంచివేయబడవలెను. మనము లోకము నుండి దేవుని స్నేహములో ఆనందించలేని లోక బంధుమిత్రాదుల నుండి దేవుని బలమైన హస్తము చేత బయటకు లాగబడినట్లు యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పంతొమ్మిదవ వచనములో గుర్తించుచున్నాము. అనేక సందర్భములలో ప్రభువు ఒక్క మాటతో లేక ఒక్క తాకుడుతో రోగులను స్వస్థపరిచెను. అయినను మార్కు సువార్త ఎనిమిది ఇరవై మూడులో ఉన్న సందర్భమున గుడ్డివాణ్ణి చేపట్టుకుని వెలుపలికి తోడుకుని పోయిన ఉదాహరణము ద్వారా నిజమైన శిష్యులముగా లేక స్నేహితులముగా ఎట్లుండగలమో చూపించుచున్నాడు. ఆ దినం వరకు గుడ్డివాడు తన బంధువులు లేక స్నేహితుల చేత నడిపించబడుచుండెను. కానీ ప్రభు అతన్ని నడిపించిన దినమున అతనితో ఇట్లు పలికినట్లుండెను, ఇక నన్ను అనుదినమున నిన్ను నడిపించి నీకు సహాయం చేయనిమ్ము. కనుక ఆయన పాత సహవాసములో నుండి అతన్ని వెలుపలికి తీసుకుని వచ్చెను. ఆయన మహత్కార్యము చేయుటకు భయపడి కాదు గాని ఒక ఉద్దేశముతో అట్లు చేసెను. అదే ఉద్దేశముతో అబ్రహాము తన రక్త సంబంధులను స్నేహితులనందరినీ విడిచిపెట్టుటకు బలవంత పెట్టబడి నూతన బంధువులను పొందెను. దేవుని స్నేహములో ఆనందించగోరిన ఎడల ఈ మొదటి పాఠమును మనము నేర్చుకొనవలెను. Praise the Lord.